ఫిబ్రవరి 25 మాదిగల విజయోత్సవ సభను జయప్రదం చేయండి. రామకృష్ణ మాదిగ. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గ అల్లవరం మండల ఎమ్మార్పీఎస్ మండల అధ్యక్షుడు యార్లగడ్డ రామకృష్ణ ఆధ్వర్యంలో ఫిబ్రవరి 25 బాలయోగి స్టేడియంలో జరగబోయే మాదిగల విజయోత్సవ సభ కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా రామకృష్ణ మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముఖ్య అతిథిగా జాతీయ అధ్యక్షుడు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న సందర్భంగా జిల్లాలోని మాదిగ సోదరి సోదరీమణులు చిన్న పెద్ద అందరూ పార్టీలకు అతీతంగా విచ్చేసి రాజకీయంగా సామాజికంగా బలోపేతం పొందేందుకు సహకరించి మాదిగల విజయోత్సవ సభ విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో జాతీయ నాయకులు ముమ్మిడివరపు సుబ్బారావు మాదిగ, జిల్లా ఇన్ఛార్జ్ డాన్ సూరి మాదిగ, ఎంఎస్పీ అధ్యక్షుడు యార్లగడ్డ సత్యబాబు, ఎంఆర్పీఎస్ జిల్లా ప్రెసిడెంట్ సవరపు భైరవమూర్తి, జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఆకుమర్తి మోహన్ పాల్గొన్నారు.
25వ తారీఖున మాదిగల విజయోత్సవం పార్టీలకు అతీతంగా, వర్గాలకు అతీతంగా విజయవంతం చేసుకుని మన ఎప్పటి నుండో ఆశిస్తున్న రాజకీయ భవిష్యత్తును మన అన్నగారు మన చేతిలో పెట్టడానికి సిద్ధమైనారు. కాబట్టి మనం అందరం ఏకతాటిపైకి వచ్చి ఈ విజయోత్సవను జయప్రదం చేయాలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా, జై.
రోజు అమలాపురం నియోజకవర్గం అల్లవరం మండలంలో ఈ నెల 25వ తారీఖున బాలయోగి స్టేడియంలో జరగబోవు మాదిగల విజయోత్సవ సభ కరపత్రాన్ని రిలీజ్ చేయడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసిన గౌరవనీయులు పెద్దలు ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు ముమ్మిడివరపు చిన్నసుబ్బారావు మాదిగ గారికి, అలాగే ఎంఆర్పీఎస్ అధ్యక్షులు సౌరపు బైరమూర్తి మాదిగ గారికి, జిల్లా ఇన్ఛార్జ్ డాన్ సూరి మాదిగ గారికి, అలాగే ఎంఎస్పి అధ్యక్షులు జిల్లా అధ్యక్షులు యార్లగడ్డ సత్యబాబు మాదిగ గారికి, అలాగే జేఏసీ చైర్మన్ ఆకుమర్తి ఆశీర్వాద్ మాదిగ గారికి, మిగతా సీనియర్ నాయకత్వానికి, అల్లవరం మండలంలో ఉన్న ఎంఆర్పీఎస్ నాయకత్వానికి ప్రతి ఒక్కరికి మన ఆరాధ్య దైవం పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారి తరఫున సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ మాదిగల విజయోత్సవ సభ ప్రధాన కారణం రెండుగా చెప్పవచ్చు. ఒకటి, ఏదైతే అన్నగారు 30 సంవత్సరాల ఉద్యమంతో ఎంఆర్పిఎస్ అనేక సీనియర్ నాయకత్వాల త్యాగంతో ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. ఆ విజయాన్ని పురస్కరించుకుని విజయోత్సవ సభ ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా రెండోది, ఈ జిల్లాలో మాదిగలకు రాజకీయ ప్రాధాన్యత లేకపోవటం మీ అందరికీ తెలిసిన విషయమే. ఖచ్చితంగా ఈ జిల్లాలో మాదిగలు లేరు అనే దుష్ప్రచారం ఎలాగైతే ఉందో దాన్ని తిప్పికొట్టే విధంగా మన జిల్లా వ్యాప్తంగా మాదిగలు చైతన్యమై పార్టీలకు అతీతంగా, పార్టీలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా గ్రామ గ్రామాన గడప గడపకు కూడా ప్రచారం చేసుకుని ప్రతి ఒక్కరూ ఆడ మగ కలిసి మా విజయోత్సవ సభను జయప్రదం చేసుకుంటే రాబోయే రోజుల్లో మన జిల్లా నుండి సర్పంచ్ నుండి ఎమ్మెల్యే వరకు కూడా రాజకీయ ప్రాధాన్యత కోసం అన్నగారు ఇచ్చే పిలుపుకు మనమందరం కట్టుబడి పనిచేయడం జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. ఖచ్చితంగా జిల్లా వ్యాప్తంగా ఈ సభను జయప్రదం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై మాదిగా, జై మందకృష్ణ మాదిగా.